బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా సిరిపురం తేజేశ్వరరావును పార్టీ అధిష్టానం మంగళవారం సాయంత్రం ఎంపిక చేసింది. ప్రస్తుత అధ్యక్షుడు బెల్లంకి ఉమామహేశ్వరరావుతో పాటు మరికొందరు అధ్యక్ష పదవికి నామినేషన్లు వేసినప్పటికీ కొత్త ముఖాలకు అవకాశం ఇవ్వాలన్న ఉద్దేశంతో పార్టీ అధిష్టానం తేజేశ్వరరావుకు పేరును ఖరారు చేసింది. బీజేపీకి చెందిన ఎచ్చెర్ల శాసనసభ్యుడు నదుకుడిటి ఈశ్వరరావు, బీజేపీ రాష్ట్ర నేతలు పైడి వేణుగోపాలం, పూడి తిరుపతిరావు, సంపతిరావు, నాగేశ్వరరావు, చల్లా వెంకటేశ్వరరావు, సవ్వాన ఉమామహేశ్వరి పార్టీ పరిశీలకుల సమక్షంలో నూతన అధ్యక్షుడిగా తేజేశ్వరరావు పేరును ప్రకటించారు. కొంతకాలం ఉద్యోగ బాధ్యతలు నిర్వహించి తర్వాత రాజకీయాల్లో ప్రవేశించారు. నూతన అధ్యక్షుడి నేతృత్వంలో టౌన్ హాల్ నుండి 7 రోడ్ల జంక్షన్ పాత బస్టాండ్ వరకు పార్టీ నాయకులతో ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ పార్టీలో సాధారణ కార్యకర్త నుండి అంచెలంచెలుగా జిల్లా అధ్యక్షుడిగా తనకు లభించిన అవకాశాన్ని కార్యకర్తల కోసం సద్వినియోగం చేస్తానని, పార్టీ అప్పగించిన పదవికి న్యాయం చేస్తానని సిరిపురపు తేజేశ్వరరావు అన్నారు. పార్టీ ప్రధానమంత్రి స్థాయికి ఎదిగిన నరేంద్ర మోడీ ఇందుకు ఉదాహరణ అన్నారు. తనకు బాధ్యతలు అప్పగించిన పార్టీ అధిష్టానానికి, తనను ఎంచుకున్న గ్రామ, మండల, జిల్లా నేతలకు తేజేశ్వరరావు ధన్యవాదాలు తెలిపారు.
మేమందరం చాలా గర్వంగా భావిస్తున్నాం. అలాగే ఈరోజు మేము కూటమిలో ఉన్నాం. కూటమిలో ఉన్నప్పటికీ మేము ఎంత షేరు, మా వాటా ఎంత ఉన్నదని పక్కన పెడితే, కూటమిలో ఉన్నప్పటికే కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి ఎంత సహాయ సహకారాలు అందిస్తుందో రాష్ట్ర ప్రభుత్వానికి మనం అందరం చూస్తున్నాం. మొన్న పోలవరం అయితే బాధ్యతలు అప్పగించినందుకు నేను భారతీయ జనతా పార్టీకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, భారతీయ జనతా పార్టీ ఎదుగుదలే నా ఎదుగుదల. నాతో పార్టీ కాదు, పార్టీతో నేను. పార్టీ తల్లి లాంటిది, ఆ తల్లికి సేవ చేయడం మనందరి బాధ్యత అని అనుకుంటూ భారతీయ జనతా పార్టీ ఎదుగుదల కోసం నా సాయశక్తుల కృషి చేస్తాను. నా మీద ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా భారతీయ జనతా పార్టీ అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం జిల్లాని మొదటి స్థానంలో ఉంచాలని నా భావన. దానికి మా వంతు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, ప్రతి అభిమాని కూడా దానికి ముందుకు వస్తారు. ఇప్పటి వరకు భారతీయ జనతా పార్టీ ఎలా ఉందని పక్కన పెడితే, ఇక నుంచి భారతీయ జనతా పార్టీ ఎలా ఉంచాలన్న దాని మీద మా జిల్లా సీనియర్ నాయకులు, అలాగే ఈ జిల్లాకి మన అదృష్టం కొలిది భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ఒకరున్నారు. వాళ్ళ సహాయ సహకారాలు తీసుకొని అందరం కలిసికట్టుగా ఎటువంటి భేదాభిప్రాయాలు, మనస్పర్ధలు లేకుండా భారతీయ జనతా పార్టీ ఎదుగుదలే మా ధ్యేయం అన్న సంకల్పంతో మేమందరం కలిసికట్టుగా కృషి చేస్తామని మన ఈ మీ అందరి ముఖంగా సభ, ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే మా కోరికను మన్నించి మీరందరూ, ఇందాక నేను మాట్లాడేటప్పుడు పత్రికా మిత్రులకి, మీడియా మిత్రులకి గురించి చెప్పలేదు. మీ అందరూ మాకు ఈ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు, మా ఈ ప్రోగ్రామ్ని కవర్ చేస్తున్నందుకు మీడియా మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, ఈ రోజు నుండి కూడా మా పని ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఎదుగుదల. మీరు చూసుంటారు, దేశంలో ఎందరో రాజకీయ నాయకులు ఉన్నారు, దేశంలో ఎంతోమంది గొప్ప గొప్ప నేతలు ఉన్నారు. కానీ భారతీయ జనతా పార్టీలో మాత్రం విశ్వగురువుగా ఈ దేశాన్ని తీర్చిదిద్దడంలోనైతేనేమి, ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో 11వ స్థానం నుండి 5వ స్థానంలో తీసుకొచ్చి ఇంకో 2-3 సంవత్సరాల్లో ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో మన దేశం 3వ స్థానానికి తీసుకొచ్చే పొజిషన్లో ఉన్నాం మనం ఇప్పుడు. దానికి పూర్తిగా బాధ్యత వహిస్తుంది మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాగే అపర చాణక్యుడు అమిత్ షా గారు, మా భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ అధ్యక్షులు నడ్డా గారు, రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పురంధరేశ్వరి గారు, అలాగే రాష్ట్ర సంఘటనా మంత్రి మధుకర్జీ గారు, వీళ్ళందరి సహాయ సహకారాలు వాళ్ళ ఆశీస్సులు తీసుకొని శ్రీకాకుళం జిల్లాలోను ఆంధ్రప్రదేశ్లోను భారతీయ జనతా పార్టీని ముందుకు నడిపించడానికి మా సాయశక్తులా కృషి చేస్తాం. మా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న సహాయ సహకారాలను ప్రజలకు తీసుకుని వెళ్ళి వివరించి వాళ్ళందరికీ భారతీయ జనతా పార్టీ చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తున్న సహాయ సహకారాలందరినీ విడమరి చెప్తాం. ప్రజల్లో నిత్యం ఉంటూ ప్రజా సమస్యల కోసం పోరాడుతూ ప్రజా సమస్యల్ని నాయకులకి అధికారులకి తెలియజేస్తూ వాళ్ళ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ, మేము నాయకులం కాదు, మేము సేవకులం. సేవాతత్పరమే మా గుణం. మా భావనే సమర్పణా భావన. అంటే దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ కృషి చేస్తుంది. అందుకు మేము కూడా అదే మార్గంలో మోదీ గారి నాయకత్వంలోనూ, యోగి ఆదిత్యనాథ్ నాయకత్వంలోనూ, అలాగే మా పార్టీ పెద్దలు అమిత్ షా గారి నాయకత్వంలోనూ, నడ్డా గారి నాయకత్వంలోనూ మేమందరం ముందుకు వెళ్తామని మరొకసారి మీ అందరి సముఖంగా తెలియజేసుకుంటూ సెలవు.